ఒక పక్షిరాజు ఒక్కతే ఎగురుతుందేమో, ఒక్కటే ఎగురుతుందేమో, కానీ దాని స్థాయి ఏంటో, దాని it knows who it is. Do you know who you are? మీకు తెలుసా మీరెవరు? మీరు అంటారు అవును నేను దేవుని బిడ్డను, I'm a child of God అని పాడుతూ ఉంటారేమో. Yes, you are a child of God, but why are you mixing with the world? నిజంగా దేవుని బిడ్డ అంటే ఆ పౌరుషం లేదా? నేను లోకపు మనుషుల్లాగా మాట్లాడలేను, నేను లోకపు బంధువుల మాటల్లో నేను ఒక్కరిగా ఉండలేను. గమనించారండి? నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఎవరినైతే నింపుతాడో, they feel uncomfortable in unnecessary talks. Do you feel that way? Do you feel uncomfortable in unnecessary talks? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటే, పిచ్చి పిచ్చి జోకులు వేస్తూ ఉంటే మీకు uncomfortable ఉంటుందా? లేకపోతే చప్పట్లు కొట్టి ఆహా భలే మాట్లాడుతున్నారే అంటారా? పరిశుద్ధాత్ముడు ఉంటే he will make you feel uncomfortable in unholy places. పరిశుద్ధత లేని స్థలాల్లో పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే మనల్ని ఒకలాగా మనకి నెమ్మది ఉండదు, ఒకలాగా వేదన ఉంటుంది. దేవుని ఆత్మతోటి నింపబడిన నేను కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని సంవత్సరాలు చిన్నప్పటి నుండి దేవుని నమ్ముకున్నాను, కానీ ఎప్పుడైతే తప్పిపోయానో అన్ని లోకపు కార్యాలు, లోకపు పనులు ముమ్మరంగా ఉన్నాను. దాని తర్వాత మారు మనసు పొందిన తర్వాత, దేవుని ఆత్మతోటి నింపబడిన తర్వాత, దేవుని కోసం ఇంకా నా జీవితం నిశ్చయించుకున్న తర్వాత అదే ఫ్రెండ్స్, అదే షోస్, అదే సినిమాలు, కానీ నాకు నచ్చలేదు. నాకు ఒకలాగా ఏదో తేడా కొడుతుంది, ఏదో వ్యత్యాసంగా అనిపిస్తుంది, ఏదో భారంగా అనిపిస్తుంది. There was something heavy in me. I was feeling very uncomfortable in the same place. కొన్ని రోజుల ముందే అక్కడేమో ఆనందంగా సంతోషంగా ఉండేదాన్ని, కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్ముని పొందుకున్న తర్వాత అదే స్థానంలో, అదే స్నేహితుల మధ్యలో, అదే టీవీ షోలు అది చూస్తుంటే నేను ఇక్కడ నిలబడలేను, నేను ఇక్కడ చూడలేను, నాకు ఇది అసహ్యం కలుగుతుంది అన్నట్టు అనిపించింది. నిజంగా అసహ్యం పుట్టిందండి. ఈరోజు మీకు అక్కర్లేనివి చూస్తుంటే అసహ్యం పుడుతుందా? అయ్యో నేను ఇది చేయకూడదే, this is so dirty, how will this even build my life అన్న తలంపులు వస్తున్నాయా? ఇది నా జీవితాన్ని ఏ రీతిగా సరిచేదు, నా జీవితాన్ని వదిలేయండి, అసలు దేవునికి ఇష్టం లేదు, దేవునికి ఇష్టం లేకుండా నేను ఏం చేయగలుగుతాను అనే ఆలోచనలు మీకు వస్తున్నాయా? పరిశుద్ధాత్ముడు ఉంటే తప్పకుండా వస్తుందండి. He will make you feel uncomfortable in unholy places. You won't be comfortable wherever there is unholiness. Unholiness ఉంటే అక్కడ మీరు ఆనందంగా ఉండలేరు. చాలామంది లోకపు ముచ్చట్లలో స్నేహితులతో ఊరికి తిరుగుతూ ఉంటారు, తిరుగులాడుతూ ఉంటారు. What is the goal of your life? మీ జీవితానికి గమ్యం ఏది? పావురాలతో కలవద్దని దేవుని వాక్యం చెప్తుంది. పావురాలతో కలవద్దు, కాకులతో కలవద్దు, పిచ్చుకలతో కలవద్దు. పక్షిరాజు వలె పైకి ఎగిరి మీ పయనం కోసము ముందుకు వెళ్ళాలంట. పక్షిరాజు ఎప్పుడు కూడా పక్షిరాజు మీ ఆధ్యాత్మిక జీవితాన్ని స్థిరపరిచేవారు.
మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రోత్సహించేవారు, మిమ్మల్ని ప్రార్థనలు ఎత్తిపట్టుకునేవారు, లేకపోతే మీరిద్దరు కలిసి ప్రార్థన చేసే వారితోటి స్నేహం కలిగి ఉన్నారా, సంబంధం కలిగి ఉన్నారా? లేకపోతే ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ సినిమాలు అంటూ, షికార్లు అంటూ, రోడ్ రైడ్స్ అంటూ, ఈ రైడ్స్, నైట్ రైడ్స్ అంటూ ఎంతోమంది యవనస్తులు యవనస్తురాలు పిచ్చి పిచ్చి వాటికి సమయాన్ని కేటాయిస్తున్నారు. God saying be apart, set apart, be apart from the world. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుంది ఏంటిదంటే, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిల్చును. ఆమెన్. ఆయన చిత్తమును నెరవేర్చువాడు నిత్యము నిరంతరము నిల్చును. అదే రీతిగా యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువాగుదురు. అంత స్పష్టంగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ లోకముతో స్నేహము దేవునితో వైరం అంటే మీరు అనుకుంటారు, how can I be an enemy to God? God loves me, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నాకు అన్ని చేస్తాడు, దేవుడు నన్ను ఎంతగానో ఆయన వాత్సల్యత పుట్టిస్తాడు అని అనుకుంటున్నారేమో. జాగ్రత్త, మీరు లోకంతో ఉంటే you are directly an enemy to God. లోకంతో స్నేహము దేవునితో వైరము అని వాక్యం అంత స్పష్టంగా తెలియజేస్తుంది. ఎవడైతే ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు అంటే you అంటే God has put it straight. Do you want the world or do you want God? దేవుని వాక్యమా, దేవుని సన్నిధి, దేవుడా, లేకపోతే లోకమా? You choose. ఒకవేళ నువ్వు లోకాన్ని ఎన్నుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీరు దేవునికి శత్రువు, వైరిగా మారతారనమాట. సో జాగ్రత్త. రెండవ life principle from the eagle is don't mix with the world. లోకంతో కలవద్దు. Eagle will only fly with an eagle. Eagle will always fly with an eagle. పావురాలేమో గుంపులు గుంపులుగా ఉంటే పక్షిరాజు ఒక్కతే పయనం చేస్తుంటుంది, ఒక్కతే దూరాన ఎగురుతుంది, ఒంటరి ప్రయాణం. ఇందాక పాడాం కదా, ఈ లోక స్నేహితులు, ఈ లోక బంధువులు ఎవరు లేక ఒంటరి అయినా యేసులోని క్రీస్తు యేసు ప్రేమలో నేను సాగిపోతానని మా పాడం కదండి. నిజంగా ఒక పక్షిరాజు స్నేహితులు ఉండదు, బంధువులు ఉండరు, పావురాలేమో గుంపులు గుంపులుగా ఉంటాయి, స్పారోస్ ఏమో దానికి ఒక గుంపు ఉంటుంది, కాకులకి దాని గుంపు ఉంటుంది, అన్ని గుంపులు గుంపులుగా ఉంటే అయ్యో నేను ఎంత లోన్లీ, నేను కూడా వారితో కలిసిపోతానే, నన్ను కూడా చేర్చుకుంటారే అనుకోదు ఈగిల్. ఎందుకంటే it knows its value, దాని స్థానం ఏంటో, దాని విలువ ఏంటో దానికి తెలుసు కాబట్టి ఒంటరిగా అయినా పయనిస్తుంది. కానీ వారితో ఈరోజు మీరు ఒంటరికైనా ఒంటరి పయనమైనా చేయడానికి సిద్ధంగా ఉండండి, కానీ లోకంతో కలవద్దు. లోకపు కార్యాలు, లోకపు వార్తలు, లోకపు మనుషులు, లోకపు ముచ్చట్లు ఇవి మనకు అక్కర్లేదు. You should feel uncomfortable. You should feel really heavy when you're in the world. అంటే ఇన్ the world అంటే లోకపు కార్యాలు ముమ్మరంగా ఉన్నప్పుడు మీరు uncomfortable feel. That is the work of the Holy Spirit. అదే పరిశుద్ధాత్మని యొక్క కార్యము. He will not allow us to mix with the world. అందుకనే పరిశుద్ధాత్మ దేవ దావీదు ప్రార్థన చేస్తే, దయచేసి నీ ఆత్మ నా దగ్గర నుండి తీసివేయద్దయ్యా, నీ ఆత్మ నా దగ్గర నుండి తీసివేయద్దు. ఈరోజు అట్టి ప్రార్థన మనకుందా? ఈరోజు అట్టి ప్రార్థన ఉందా? ఆయన ఎప్పుడు చేస్తాడు అది? పాపంలో పడిన తర్వాత ఎంతో బాధతో, దేవా నీ పరిశుద్ధాత్మ లేకపోతే నేను జీవించలేను. I can not live without your Holy Spirit Lord. I need your Holy Spirit every single minute, every single second. ఈ పరిశుద్ధాత్మ దయచేసి నా దగ్గర నుండి తీసివేద్దయ్యా. ఈరోజు పరిశుద్ధాత్మని బాధ పెట్టేది ఏంటిది? మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటే, పిచ్చి పిచ్చి కార్యాలు చూస్తూ ఉంటే, చచ్చిన వాటివి చూస్తూ వింటూ, చచ్చిన మనుషులతోటి మాట్లాడుతుంటే, ఎండిపోయిన మనుషులతోటి, ఎండిపోయిన స్థితిలో ఉన్న వారితోటి తప్పైన కార్యాలు చేస్తూ సంబంధాలు పెట్టుకుంటే దాన్ని బట్టి దేవుని ఆత్మ ఎంతగానో దుఃఖిస్తుంది. కాబట్టి I will never try as much as you can not to grieve the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపెట్టద్దని మీరు మనసులో నిశ్చయించుకోండి. దేవాని శక్తిని దయచేయ. I don't want to make your Holy Spirit sad, Lord. I don't want him to feel unhappy about me. నా బట్టి ఆయన బాధపడద్దయ్యా. ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మని మనం ఆనందింపజేసేలా, దేవుణ్ణి ఆనందింపజేసేలాగా మన జీవితం కలిగి ఉందాము.